మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ప్రియులరా, ప్రతి దినం ప్రభువుని స్తుతించడానికి, ఆరాధించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. ప్రియులరా, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన, ఇది చాలా ప్రాముఖ్యంగా మనకి కనబడుతూ ఉంది. ఈ కీర్తనలో భక్తుడు చెబుతూ చక్కని మాటలు రాస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే గనుక మొదటి వచనాన్ని చూస్తే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని మాట్లాడుతున్నాడు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడెవరు అనంటే ఆయన మనకు బలమైన దేవుడు, శక్తి కలిగిన దేవుడు, కృపగలగన కృపగలిగిన దేవుడు. ఎంతమంది అయితే ఆయనను అనుసరించి నడుస్తారో వారి జీవితాలలో అనేకమైన కార్యాలు, అద్భుతాలు జరిగించగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆయన. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అని మాట్లాడుతున్నాడు. నీకున్న బలం ఎవరు అనంటే మనుషులు కాదు, అధికారులు కాదు, నీకున్న ధనం కాదు, నీకున్న ఆస్తిపాస్తులు కాదు. ఎవరు మన బలము అనంటే దేవుడే మన బలం.
ఎవరు మనకి ధైర్యం ఇచ్చేది అని అంటే
దేవుడే మనకు ధైర్యం ఇచ్చేది. కాబట్టి ఇక్కడ మనం ఆలోచన చేస్తే గనక నా బలము అని మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రియులరా, ఆయనను ప్రేమించాలి అనంటే ఆయనను, ఆయన బలాన్ని మనం వెతకాలి. కనుక మనం ఆలోచన చేస్తే గనుక రెండవ శరణాన్ని చూస్తే, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న ఆశ్రయించి ఉన్న నా దుర్గము. బా, చక్కని మాటలు చూడండి.
ఏమంటున్నాడు అనంటే యెహోవా నా బలము అని మాట్లాడాడు. ఇక్కడేమంటున్నాడు అనంటే యెహోవా నా శైలము అని మాట్లాడుతున్నాడు. ఆయనే నాకు శైలం, ఆయనే. తర్వాత నా కోట, మనకి కాపుదలనిచ్చేవాడు. శత్రువు కోట ఎందుకు అనంటే శత్రువు లోపలికి ప్రవేశించకుండా కోటగా ఆయన మనకి నిలుస్తాడు ఆయన. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుంది అనంటే, నీయందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కాపలా ఉండి వారిని రక్షిస్తుంది అనని. నా కోట. తర్వాత మూడవది, నా నన్ను రక్షించువాడు, నన్ను రక్షించువాడు. ఈ రోజున చాలామంది జీవితాల్లో రక్షించడానికి రక్షక భటులున్న, చాలామంది రక్షక భటులున్న, రక్షించే వ్యక్తులున్న, చుట్టూ కూడా రక్షణ వలయమున్న, సెక్యూరిటీ వాళ్ళున్నా కానీ ప్రమాదం జరుగుతూనే ఉన్నాయి, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడు అంటే, భక్తుడు ఏమంటున్నాడు అంటే నన్ను రక్షించువాడు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మన మనలను రక్షించేది ఎవరు అనంటే దేవుడే. తర్వాత నా కేడము అని మాట్లాడాడు, ఆయనే నా కేడము. తర్వాత నా రక్షణ శృంగము అని మాట్లాడాడు, నా రక్షణ శృంగము ఆయనే. తర్వాత నా ఉన్నత దుర్గము. ఎంత అద్భుతంగా భక్తుడు దేవునిని ఆరాధిస్తున్నాడో చూడండి. ఆరాధన చేసేటటువంటి వీరుడుగా దావీదు మనం చూస్తున్నాం. నా ఉన్నత దుర్గము, నా దేవుడు, తర్వాత నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము దేవుడే అని మాట్లాడుతున్నాడు. కాబట్టి చక్కగా ఆయన మాట్లాడుతూ నా బలము నీవే అని మాట్లాడాడు. నా శైలం అన్నాడు, నా కోట అన్నాడు, నన్ను రక్షించువాడు అన్నాడు, నా కేడము, నా రక్షణ శృంగం, నా ఉన్నత దుర్గము నా దేవుడే, నేను ఆశ్రయించిన నా దుర్గము అని మాట్లాడాడు. చూడండి, మూడవ కీర్తనలో మూడవ శరణములో కీర్తనీయుడని యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించును. చూడండి నాలుగవ వచనం, మరణ పాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశ్యములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చెను. బా, ఎంత చక్కటి మాట చూడండి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు, నా రక్షణకర్త నా దేవుడే అని.
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించును. ఈ రోజున చుట్టూ నీ శత్రువులేనేమో, చుట్టూ నీ శత్రువులు నిన్ను చుట్టిముట్టి నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తూ నెమ్మది లేకుండా చేస్తున్నారేమో. అలాంటి పరిస్థితుల మధ్యలో నువ్వు కన్నీరు విడుస్తూ, అరే నా బ్రతుకులో ఏంటి పరిస్థితి అని చెప్పేసి కలవరపడుతూ కన్నీళ్ల మధ్యన ఉన్నావేమో. దేవుడు అంటాడు కదా, నేను నిన్ను విడిపిస్తాను, నేను నిన్ను రక్షిస్తాను అని మాట్లాడుతున్నాడు. అందుకే భక్తుడు ఏమంటున్నాడు అంటే, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెడుతున్నాను, కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెడుతున్నాను, ఆయన నా శత్రువుల చేతి నుండి నన్ను రక్షించును. ఈ రోజున శత్రువు సాతానుడు నిన్ను తరుముతున్నప్పుడు, శ్రమలు భయంకరమైన ఇబ్బందులు కలుగుతున్నప్పుడు నీ ధైర్యం ఎవరు అని అంటే దేవుడే. చూడండి, ఇక్కడ అంటాడు కదా, మరణ పాశాలు నన్ను అరుకు చుట్టు చుట్టుకున్నాయి, భక్తిహీనులు వరద వల్లే నా మీదకి వస్తున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, పాతాళ పాశాలు నన్ను అరికట్టాయి, మరణ పూరులు నన్ను ఆవరించాయి. ఇవన్నీ చూడండి, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, బా నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన నంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చెను. బా చూడండి, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను. నువ్వెవరికి మొరపెడుతున్నావు? ఎవరి దగ్గర ప్రార్థన చేస్తున్నావు? ఎవరికి నీ విన్నపాన్ని చెబుతున్నావు? ఎవరికి నీ బాధను వివరిస్తున్నావు? మనుషులకు వివరిస్తే వాళ్ళు ఏలకోలం చేస్తారు. మనుషులకు వివరిస్తే వాళ్ళు నీ జీవితంలో నీ గురించి అనేకులకు చెబుతారు. కానీ నీ బాధను ఎవరికి చెప్పాలో తెలుసా? దేవుని దగ్గర చెప్పాలి. నీ కన్నీరు దేవుని దగ్గర చెప్పాలి. నీ పరిస్థితిని దేవుని దగ్గర చెబితే, ఇక్కడ దేవుడు, ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, దేవా నేను నీకు మొరపెట్టాను శ్రమలో, నా ప్రార్థన ఆలకించవు, ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించావు, నా మొర ఆయన సన్నిధిని చేరిపోయింది, ఆయన చెవుల్లో జొచ్చింది అని మాట్లాడుతున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు తెలుసా? అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతములు పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. ప్రియులారా, ఇక్కడ ఆలోచన చేస్తే గనుక చక్కని మాట ఈ పద్దెనిమిదవ కీర్తనలో చాలా విషయాలు ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం దేవునిని స్తుతించాలి. ఎన్ని శ్రమలు నీ జీవితంలో కలిగినా, ఎన్ని పరిస్థితులు నీ బ్రతుకులోకి వచ్చినా ప్రభువుని మాత్రం నువ్వు విడిచిపెట్టకూడదు. ఆయనే నీకు మార్గము, ఆయనే నీకు ధైర్యము, ఆయనే నీకు కొండ, ఆయన కోట.
అందుకే ఏ సమస్య చేత నువ్వు నలిగిపోతున్నా ప్రభు దగ్గర నువ్వు కనిపెట్టగలిగితే, ప్రభు దగ్గర నువ్వు కన్నీరు విడవగలిగితే, ప్రభు దగ్గర నీ విన్నపాన్ని చెప్పగలిగితే తప్పక నీ జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేస్తాడు. ఈ విషయంలో సందేహం లేదు. కాబట్టి ఎంతమంది క్రీస్తును కలిగి ఉన్నారు, ఎంతమంది ప్రియులరా ఆయన మీద ఆధారపడ్డారు. నువ్వు దేవుని మీద ఆధారపడితే నీ పరిస్థితినంతా మార్చేయగలడు. అందుకే భక్తుడు అంటాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. నీ బలం ఎవరో తెలుసా? నీ దేవుడే. నీ నీ నీకు అండగా నిలిచేది ఎవరో తెలుసా? నీ దేవుడే. నీ పరిస్థితులను మార్చేది ఎవరో తెలుసా? నీ దేవుడే. కాబట్టి మనుషుల వైపు చూడకు, అధికారుల వైపుకు చూడకు, వాళ్ళ వైపుకి వీళ్ళ వైపుకు చూసి నీ జీవితంలో రావలసినటువంటి ఆ దీవెన, రావలసిన ఆశీర్వాదాన్ని కోల్పోవద్దని ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది జీవితాల్లో ప్రభు కొరకు నిలబడాలనుకుంటున్నారు? ఆయనే నా బలము, ఆయనే నా అండ, ఆయనే నా ధైర్యము. ఈ రోజున కన్నీళ్ళ మధ్యన, కలవరాల మధ్యన, భయంకరమైన శ్రమల మధ్యలో కుమిలిపోతూ, అరే గత్యంతరము లేదు, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నేను ఎవరి కొరకు బ్రతకాలి, దేని కొరకై బ్రతకాలి అని కంగారు పడుతూ కలవరపడుతూ నీ జీవితంలో వస్తున్నటువంటి ప్రతికూల పరిస్థితులను చూసి, ఓ శ్రమలను చూసి, అప్పులను చూసి, ఇబ్బందులను చూసి కలవరపడి కంగారు పడుతున్నావేమో. దేవుడు అంటున్నాడు, నీ పరిస్థితిని నేను మారుస్తాను, నీ కలవరాన్ని నేను తొలగిస్తాను, నీ బాధను నేను తీరుస్తాను. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు తప్పక నీ స్థితిని మారుస్తాడు. దేవుడు తప్పక నీ బ్రతుకును ఒక ఉన్నతంగా ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని నా దేవుడు చేస్తానని ఆయన వాగ్దానం చేశాడు. కాబట్టి ఆయన కొరకు బ్రతుకుదాం, ఆయన కొరకు జీవిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవా, మీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడల జీవితాల్లో నీ కృపనివ్వండి. బిడల జీవితాల్లో అద్భుతమైన ఆశీర్వాదం దయచేయండి. విన్న వాక్యాన్ని బట్టి బిడలను స్థిరపరిచి బలపరచమని నాయన, నీకు నీకు మాత్రమే లోబడి నీయందు మాత్రమే విశ్వాసముంచే జీవితాలు బిడలకు దయచేయమని యేసునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise the Lord.